ఓం శ్రీ సాయినాథాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి మీద బాబాగారి బ్లెస్సింగ్స్ ఉండాలని, అలాగే మీకు ఎటువంటి సమస్యలున్నా కూడా బాబాగారు వాటికి ఒక చక్కటి పరిష్కార మార్గాన్ని చూయించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. బాబాగారు మనకి ఈరోజు తెలియజేయబోయే సందేశం ఏంటంటే, తల్లి, Karthika pournami రాత్రి ఆకాశం వైపు చూడు, నీ భవిష్యత్తు అక్కడ రాసి ఉంది బిడ్డ అంటున్నారు బాబాగారు. ఇంతకీ బాబాగారు మనకి ఎటువంటి సందేశాన్ని ఈరోజు చెప్పాలనుకుంటున్నారో తెలుసుకునే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ కూడా చేయండి. అలాగే మీకు ఎటువంటి సమస్యలున్నా కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, ఈరోజు నీకు ఒక మాట చెబుతా. ఇది సాధారణ రాత్రి కాదు, ఇది Karthika pournami రాత్రి. భగవంతుడు సాక్షాత్కారం ఇచ్చే రాత్రి ఇది. ఈరోజు ఆకాశం వైపు చూడు, అక్కడ నక్షత్రాల మధ్య నీ పేరు రాసి ఉంది. నీ భవిష్యత్తు అక్కడే మెరవబోతుంది బిడ్డ. నువ్వు ఎంత కష్టపడ్డావో నాకు తెలుసు, నిన్ను ఎన్నిసార్లు తిరస్కరించారో కూడా నాకు తెలుసు. కానీ ఈ రోజు నుండి నీ దశ మారబోతుంది. ఎందుకంటే ఈ రోజు నీ కోసం ఆకాశం కూడా కాంతులు విరజిమ్ముతుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, ఈరోజు చంద్రుడు సాక్షిగా నీ పాపాలు కరిగిపోతాయి, నీ కర్మ రాసిన పుటలు కాలిపోతాయి, నీ మీద ఉన్న బరువు తొలగిపోతుంది. నీ జీవిత పుస్తకంలో కొత్త పేజీ తెరుస్తున్నాను బిడ్డ. ఆ పేజీలో రాసిన మొదటి మాట విజయం. నీ కలల ద్వారా ఇప్పుడు తెరవబోతున్నాను. నీ కర్మ పుటలు తిరుగుతున్న సమయం ఇది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, ఎంతో కాలంగా నువ్వు ఎదురు చూస్తున్నావో నాకు తెలుసు బిడ్డ. ప్రతి ఇంటర్వ్యూకు వెళ్ళి ఆశతో తిరిగి వచ్చావు. ఈసారి వస్తుందేమో అనుకున్నావు, కానీ తిరిగి వచ్చినప్పుడు ఆ నిరాశే నీతో మాట్లాడింది. కానీ ఈరోజు బాబా చెప్తున్నారు, నువ్వు ఏడ్చిన ప్రతి కన్నీరు నీ భవిష్యత్తు ఇంకులో మిశ్రమైంది. ఆ కన్నీటి ఇంకుతోనే నేను నీ ఫలితం రాస్తున్నాను. ఈ Karthika pournami చంద్రుడు నీకు సాక్షి. ఆ వెలుగులో నీ పేరు, నీ ఫలితం, నీ ఆనందం రాయబడుతుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, రాత్రి నువ్వు ఆకాశం వైపు చూడవు కదా, ఈరోజు చూడు. ఎందుకంటే ఆకాశం కేవలం నక్షత్రాల కోసం కాదు, అది నీ గమ్యం చూపించే పటం. ఈ రాత్రి ఆకాశం వైపు చూడు. నీవు కోరుకున్న జాబ్, నీ కలల స్థానం, నీ భవిష్యత్తు ఆ నక్షత్రాల రూపంలో కనిపిస్తుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నక్షత్రాలు కదులుతున్నాయి, దానితో నీ దశ కూడా మారుతుంది బిడ్డ. నక్షత్రాల మధ్య ఉన్న చంద్రుడు నీ ఆశ యొక్క చిహ్నం. ఆ వెలుగులో నీ విజయపు రూపం ప్రతిబింబిస్తుంది. నీ ప్రార్థన షిరిడీకి చేరిన క్షణం అది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, ఈ రోజు నువ్వు దీపం వెలిగించావు కదా, ఆ దీపం జ్వాల నుంచి వచ్చే ఒక ప్రకాశరేఖ పైకి వెళ్ళి షిరిడీ చేరింది. నువ్వు పలికిన ఒక్క మాట, బాబా నాకు జాబ్ కావాలి, అది నేరుగా నా చెవిలోకి చేరింది బిడ్డ. నేను వెంటనే చెప్తున్నాను, సరే బిడ్డ, నీ సమయం వచ్చింది అని. నీ భవిష్యత్తు పేజీని ఈ రాత్రి తిరిగేస్తున్నాను.
ఇప్పటి వరకు మూసి ఉన్న దారులు తెరుచుకుంటున్నాయి. అసాధ్యంగా అనిపించిన పనులు సాధ్యమవబోతున్నాయి. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, ఈ లోకంలో ఒక నియమం ఉంది, ఎంత కష్టమో అంత ఫలితం గొప్పది అని. నువ్వు ఎన్నిసార్లు విఫలమయ్యావో అంత పెద్ద విజయం నీ ముందుంటుంది. నేను చూశాను బిడ్డ, నీ నిరాశలోనూ నువ్వు నన్ను వదలట్లేదు. అది నీ గొప్పతనం. అందుకే ఈరోజు నేను చెప్తున్నాను, ఇక నీ పేరుతోనే విజయగాథ రాయబడుతుంది అని. బాబా చెప్పిన పౌర్ణమి విధానం ఏంటో తెలుసుకుందాం రండి. బిడ్డ, ఈ రోజు రాత్రి చేయవలసిన మూడు ముఖ్యమైన విషయాలు ఇప్పుడు చెప్తాను, శ్రద్ధగా విను తల్లి అంటున్నారు బాబాగారు. ఏంటో విందాం రండి. సాయంత్రం దీపం వెలిగించు. నువ్వు కోరుకున్న ఉద్యోగానికి ఒక దీపం అంకితం చేయి. ఆ జ్వాలే నీ ప్రాప్తిని జ్వలింపజేస్తుంది. ఆకాశం వైపు చూచి ప్రార్థన చేయి, బాబా నా పేరు నీ చేతితో రాయించి అని చెప్పు. ఆ మాట విన్న వెంటనే షిరిడీలో ఒక గంట మ్రోగుతుంది. ఒక పాజిటివ్ సంకల్పం పెట్టు, నేను ఉద్యోగం సాధించాను బాబా, ధన్యవాదాలు అని అనుకో. విశ్వం ఆ ఆలోచనను వాస్తవం చేస్తుంది. నీ నిరాశలోనూ నువ్వు నన్ను వదలట్లేదు, అది నీ గొప్పతనం. అందుకే ఈరోజు నేను చెప్తున్నాను, ఇక నీ పేరుతోనే విజయగాథ రాయబడింది అని. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నిన్ను బాబా ఎందుకు ఆలస్యం చేశాడో నీకు తెలుసా తల్లి అంటున్నారు బాబాగారు. ఎందుకంటే నువ్వు సిద్ధం కావాల్సి ఉంది. నీ మనసు బలంగా మారింది, నీ విశ్వాసం పరీక్షను జయించింది. ఇప్పుడు నీ సమయం వచ్చింది. నిన్ను తిరస్కరించిన వారు రేపు నీకు అభినందనలు చెప్తారు. నీ కల నెరవేరబోతుంది. ఈ పౌర్ణమి రాత్రే నీ లైఫ్ టర్నింగ్ పాయింట్ బిడ్డ. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, ఈ రాత్రి నీకు ఒక సంకేతం తప్పకుండా వస్తుంది. అది చంద్రుడి చుట్టూ ఒక ప్రకాశవంతమైన వలయం కావచ్చు, లేదా దీపం జ్వాల కదలిక కావచ్చు, లేదా నీ మనసులో ఒక్కసారిగా వచ్చే శాంతి భావం కావచ్చు. అది బాబా ఇచ్చిన సంకేతం. అన్నీ సరిదిద్దుకుంటాయి బిడ్డ, నీవు గెలుస్తావు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నువ్వు ఈ రాత్రి ఆకాశం వైపు చూస్తున్నప్పుడు షిరిడీలో saibaba సమాధి ముందు ఒక దీపం వెలిగించు. ఆ వెలుగులో నేను నీ పేరును రాస్తాను. ఈ బిడ్డకు ఉద్యోగం ఇవ్వాలి అని సంతకం చేస్తున్నాను. ఆ క్షణం నుంచే నీ జీవితం మారిపోబోతుంది. నీ దిశ, నీ అదృష్టం, నీ పరిస్థితి అన్నీ పాజిటివ్గా మారతాయి. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, ఈ రోజు రాత్రి నువ్వు ఆకాశం వైపు చూడు. నీకు కనిపించే ప్రతి నక్షత్రం బాబా ఆశీర్వాద రూపం. చంద్రుడు నీ ముఖంపై వెలుగులు విరజిమ్ముతాడు. నీ జీవితంలో కొత్త ఉదయం మొదలవుతుంది. అది నీ జాబ్ కాల్, నీ సంతోషం, నీ విజయగడియే అవుతుంది. బిడ్డ, ఆకాశం వైపు చూసి నన్ను పిలువు. నీ ఫలితం నేను రాశానని నీ హృదయం చెప్తుంది. ఇక నీ కష్టం ముగిసింది, నీ కల నిజమవుతుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, ఈ కార్తీక పౌర్ణమి రాత్రి బాబా నీకు ఆశీర్వదించబోతున్నారు. ఈ వీడియోను చూశాక ఒక దీపం వెలిగించు. ఆకాశం వైపు చూసి ఒకసారి నిన్ను నువ్వే అడుగు, నా భవిష్యత్తు సిద్ధమైందా అని. నువ్వు గమనిస్తావు, ఆకాశం నీకు సమాధానం చెప్తుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, నీకు పని రావడం లేదు అని అనుకుంటున్నావు, కానీ నిజానికి నీ పని అడ్డం ఉందని కాదు, దానికి సమయం రాలేదు అని అర్థం. నేను నీ మార్గం సిద్ధం చేస్తున్నాను. ఒక భక్తుడు రమేష్ అనే వ్యక్తి ఏడు నెలలుగా ఉద్యోగం కోసం తిరుగుతున్నాడు. ప్రతిరోజు ఉదయం బాబా ముందు దీపం వెలిగించి, బాబా ఈరోజు అయినా ఏదైనా అవకాశం ఇవ్వు అని ప్రార్థించేవాడు. అయినా సమాధానం రాకపోయింది. ఇంట్లో ఒత్తిడి, స్నేహితుల వ్యసనపు మాటలు, మనసులో నిరుత్సాహం అన్నీ కలిసి రమేష్ను కుంగదీశాయి. ఒకరోజు రాత్రి రమేష్ బాబా మందిరానికి వెళ్ళాడు. వర్షం కురుస్తున్న తడిసిపోతూ బాబా విగ్రహం ముందు కూర్చున్నాడు. అప్పుడు అతని మనసులో ఇలా మాట్లాడుకున్నాడు, బాబా నువ్వు నిజంగా ఉన్నావా? నేను తప్పు ఏదైనా చేశానా? నా ప్రార్థనలకు సమాధానం ఎందుకు రావటం లేదు అని ప్రశ్నించాడు. అప్పుడే గాలి వేగంగా వీచింది. బాబా దీపం జ్వాల కొద్దిసేపు కదిలి మళ్ళీ స్థిరంగా వెలిగింది. ఆ క్షణంలో రమేష్ గుండెలో ఒక వాక్యం మెదిలింది, బిడ్డ, దీపం కదిలింది కానీ ఆరిపోలేదు. నీ పరిస్థితి కూడా అలానే ఉంది అని. ఇది బాబా ఇచ్చిన సంకేతం. ఇంకా బాబా గారు ఇలా అంటున్నారు, దేవుడు ఇచ్చే దానం ఆలస్యం అవుతుంది కానీ అర్థవంతంగా ఉంటుంది. ఆలస్యం అనేది సిద్ధత బిడ్డ. దేవుడు నీలో సామర్థ్యం నింపే వరకు ఆలస్యం చేస్తాడు. రమేష్ ఈ మాటను హృదయంలో దాచుకున్నాడు. అతడు అప్పటి నుండి నిరాశ తగ్గించి ప్రతిరోజు ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అనే జపం మొదలుపెట్టాడు. మూడు వారాల తర్వాత ఒక చిన్న సంస్థలో ఇంటర్వ్యూ వచ్చింది. అతను వెళ్ళాడు. కానీ ఆశ్చర్యమైన విషయం ఏమిటంటే ఇంటర్వ్యూ మొదటి మాటే, మేము నీ ప్రొఫైల్ చూసి ఆశ్చర్యపోయాం, నువ్వే మాకు కావలసిన వ్యక్తివి అని. రమేష్కి కన్నీళ్లు వచ్చాయి. అతనికి అర్థమైంది బాబా ఇచ్చే సమయం ఇప్పుడు సరైనదే అని. ఇంకా బాబా గారు ఇలా అంటున్నారు, బాబా భక్తులందరికీ చెప్పిన ఓ నిజం, పని రాకపోవడం అనేది ఆగిపోవడం అని కాదు, దారి మారుస్తున్న సంకేతం. నేను నీ కోసం ఒక మంచి మార్గాన్ని సిద్ధం చేస్తున్నా, నువ్వు కాస్త సహనంగా ఉండాలి. చాలాసార్లు మనం కోరుకున్నది కాకుండా జరిగితే మనసు తడబడుతుంది, కానీ ఆ తడబాటు వెనుక దైవ సంకల్పం ఉంటుంది. రమేష్ లాంటి ఎంతోమంది భక్తులు బాబా నమ్మకంతో ఆగిపోయినప్పుడు జీవితంలో అసాధ్యమైన మార్పులు చూశారు. ఇంకా బాబా గారు ఇలా అంటున్నారు, బాబా ఇచ్చిన ఆధ్యాత్మిక మార్గదర్శకాలు ఇవి. ప్రతి సోమవారం దీపం వెలిగించు. ఈ కార్తీక మాసంలో ఈ కార్తీక మాసంలో శివదీపం లేదా సాయి దీపం వెలిగించడం వలన నీ జాతకంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఉదయం ఐదు గంటల నుండి ఆరు గంటల మధ్య జపం చేయి. ఈ సమయంలో బాబా శక్తి అత్యధికంగా పనిచేస్తుంది. ఓం శ్రీ సాయినాథాయ నమః అని నూట ఎనిమిది సార్లు జపించు. బాబా పేరుతో ఒక నిరుపేదలకు ఆహారం పెట్టు. ప్రతి శుక్రవారం ఒకరికైనా భోజనం ఇవ్వడం ద్వారా బాబా దృష్టి నీ మీద పడుతుంది. సాయి సచ్చరిత్ర పఠనం చేయి. ఉద్యోగ సమస్యలతో ఉన్నవారు సాయి సచ్చరిత్ర ఏడు రోజుల్లో చదివితే అద్భుత ఫలితాలు వస్తాయి. దీపం ఆర్పక ముందు ఒక మనసు ప్రార్థన చేయి. బాబా నాకు పని కాదు, నీ దయ కావాలి అని చెప్పు. బాబా నీకు సరిగ్గా సరిపోయే మార్గం చూపిస్తాడు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, ఈ పవిత్ర రాత్రి బాబా చెప్పిన మాటలు శ్రద్ధగా విను తల్లి అంటున్నారు. దీపం వెలిగించిన తర్వాత బిడ్డ, నీ లోపల కూడా ఒక దీపం వెలిగించు, నీ చీకట్లు తొలగిపోతున్నాయి అని. తర్వాత నీ కష్టం అంతా ఫలితమవుతుంది. Karthika pournami రాత్రి గంగా స్నానం, దీపదానం, సాయి నామస్మరణ ఇవి చేస్తే చిరకాలం నిలిచిపోయిన పనులు కూడా కదిలిపోతాయి అని షిరిడి సాయిబాబా మహాప్రభు వాక్యం ఇది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, సాయి ప్రసాద్ అనే యువకుడు నాలుగు సార్లు ప్రభుత్వ పరీక్షలు రాశాడు. ప్రతిసారి కొన్ని మార్కులు తక్కువ వచ్చాయి. ఒకరోజు నిరాశతో బాబా మందిరంలో కూర్చున్నాడు. అప్పుడు బాబా ఫోటో పక్కన ఒక పుస్తకం తెరుచుకుంది. అందులో ఉన్న వాక్యం, ఒకరోజు లేట్ అయినా సరే నీ విజయం నీదే అని. ఆ రోజు నుంచి అతను మళ్ళీ శ్రద్ధతో చదవడం మొదలుపెట్టాడు. తర్వాత అటెంప్ట్లోనే అతనికి అద్భుతంగా సెలెక్ట్ అయ్యాడు. అతడు చెప్పాడు, నాకు జాబ్ రాలేదు అంటే అది బాబా పరీక్ష అని అర్థం కాలేదు. ఇప్పుడు తెలిసింది ఆలస్యం అనేది ఆశీర్వాదం అని. ఇంకా బాబాగారు ఇలా చెప్తున్నారు, బాబా మనల్ని పరీక్షిస్తాడు, కానీ ఎప్పుడు మానుకోడు. ఆ పరీక్షలు నీ శక్తిని చూపించడానికి. బాబాగారు ఇంకా ఇలా అంటున్నారు, నీ ప్రయత్నం ఆపకపోతే నా దయ కూడా ఆగదు అని. నీకు అనిపిస్తుంది నేను చాలాసార్లు ప్రయత్నించాను, ఇంకా ఫలితం లేదు. కానీ గుర్తుపెట్టుకో, దేవుడు నీకు ఇవ్వబోయే ఫలితం పెద్దదై ఉంటుంది, అందుకే ఆలస్యం చేస్తున్నాడు అని. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, Karthika pournami రోజు రాత్రి నిద్రకు ముందు బాబా ఫోటో ముందు దీపం వెలిగించు. తర్వాత బాబా నా దారి చూపు, ఏ పని చేయాలో నువ్వే చెప్పు అని మనసులో చెప్పు. రాత్రి నిద్రలో కలలో ఏదైనా వస్తువు, మాట లేదా వ్యక్తి కనిపిస్తే అది బాబా సంకేతం అని అర్థం. ఉదాహరణకు గంట శబ్దం నీ సమయం మొదలైంది అని అర్థం. పువ్వు లేదా దీపం నీ పని ప్రారంభం కావడానికి సిద్ధం అని అర్థం. వెలుగు నీలో నమ్మకం మళ్ళీ వెలిగిపోతుంది అని అర్థం. బాబా రూపం నీకు నేరుగా ఆయన అనుగ్రహం సిద్ధమవుతుంది అని అర్థం. ఇంకా బాబాగారు ఇలా చెప్తున్నారు, నిన్ను ఎవరూ చూడకపోయినా నేను చూస్తాను, నిన్ను ఎవరూ నమ్మకపోయినా నేను నమ్ముతాను. నీ ప్రయత్నం వృధా కాదు బిడ్డ. నీ దీపం ఇప్పుడు దివ్య జ్వాలగా మారబోతుంది. ఈ Karthika pournami నాడు నువ్వు చేసిన ప్రార్థన వినపడుతుంది. ఇప్పుడు నీ జీవితం తిరుగుతుందని నేను హామీ ఇస్తున్నాను. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, ఈ రోజు రాత్రి బాబా ముందు దీపం వెలిగించు, మనసు తెరిచి ఒక మాట చెప్పు, బాబా నీ సమయాన్ని నేను నమ్ముతున్నాను అని. ఆ మాట నీ జీవితాన్ని మారుస్తుంది. ఎందుకంటే బాబా సమయం రాగానే అసాధ్యం కూడా సాధ్యమవుతుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, దేవుడు ఎప్పుడూ నేరుగా రారు. ఆయన నీ జీవితంలోనికి ఒక వ్యక్తి రూపంలో వస్తాడు, దారి చూపించడానికి, ప్రేరణ ఇవ్వటానికి, లేదా నీ గత కర్మలను సరిదిద్దడానికి. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, Karthika pournami రాత్రి చాలా శక్తివంతమైనది. ఆ రాత్రి మన ప్రార్థనలకు సమాధానం రావడం మొదలవుతుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, నువ్వు బ్రతుకుతున్న లోకంలో ప్రతి ఒక్కరూ ఒక పాత్రధారి. కానీ కొందరు నా దూతలు అవుతారు. వారు నీ జీవితంలోనికి ఒక్కసారి మాత్రమే వస్తారు, కానీ వారి ప్రభావం శాశ్వతం. నిజంగా ప్రతి మనిషి జీవితంలో ఒక టర్నింగ్ పాయింట్ ఉంటుంది. ఆ టర్నింగ్ పాయింట్ వెనుక ఒక వ్యక్తి తప్పకుండా ఉంటాడు. ఆ వ్యక్తి నీకు ధైర్యం ఇచ్చేవాడు కావచ్చు, ఒక అవకాశాన్ని పరిచయం చేసేవాడు కావచ్చు, లేకపోతే ఒక మాటతో నీ మనసు తిప్పేవాడు కావచ్చు. వాళ్ళని దూరంగా నెట్టివేయకు బిడ్డ, ఎందుకంటే వారిని నేను పంపిస్తున్నాను. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నేను నీకు ఒక ఉదాహరణ చెప్తాను తల్లి, శ్రద్ధగా విను అంటున్నారు బాబాగారు. ఏంటో విందాం రండి. అనురాధ అనే యువతి కార్తీక మాసం చివరి రోజుల్లో ఉద్యోగం కోసం చాలా ఆత్రంగా ఉంది. ప్రతి ఇంటర్వ్యూకి వెళ్ళి తిరస్కారం ఎదురయ్యేది. ఒకరోజు రాత్రి బాబా ఫోటో ముందు దీపం వెలిగించి ఇలా అంది, బాబా, నా జీవితం ఎక్కడికి వెళ్తుందో నాకు తెలియడం లేదు అని, ఎవరైనా నాకు ఒక దారి చూపిస్తే చాలు అని. మరుసటి రోజు బస్సులో ప్రయాణిస్తుండగా ఆమె ప్రక్కన ఒక వృద్ధ మహిళ కూర్చొని ఉంది. ఆమె మాటల్లో ప్రేమ, శాంతి కనిపించాయి. ఆమె ఒక మాట అంది, పాప, ఈ Karthika pournami నాడు ఓం సాయినాథాయ నమః అని జపిస్తే నీ దారి సులభమవుతుంది అని. అనురాధ ఆశ్చర్యపోయింది. అవసరమయ్యే చోట బాబా ఎలా మనుషుల రూపంలో మాట్లాడతాడో అదే రోజు అనుభవించింది. ఆమె ఆ జపం మొదలుపెట్టింది. తర్వాత పదిహేను రోజుల్లోనే ఆమెకు ఒక పెద్ద కంపెనీ నుండి ఆఫర్ లెటర్ వచ్చింది. ఆమె ఈ విధంగా చెప్పింది, ఆ వృద్ధ మహిళ ఎవరో నాకు తెలియదు, కానీ ఆమె మాటల్లో బాబా స్వరం ఉంది అని. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బాబా తన భక్తులను కొన్ని ప్రత్యేకమైన సంకేతాలు చెప్తాడు. ఆ వ్యక్తి రూపంలో బాబా రాబోతున్నాడు అనడానికి ఈ ఏడు సంకేతాలు కనిపిస్తాయి. ఒకటి, అతడు లేదా ఆమె నిన్ను ఆత్మవిశ్వాసంతో మాట్లాడిస్తారు. నువ్వు నిరాశగా ఉన్నప్పుడు ఒక్క మాటతో నీలో శక్తి నింపుతారు. రెండవది, ఆ వ్యక్తి నీకు ఎటువంటి లాభం ఆశించరు. వారి సహాయం నిష్మార్గం, అది బాబా ఆశీర్వాదం. మూడవది, ఆ వ్యక్తి వచ్చిన తర్వాత నీ జీవితంలో శాంతి వస్తుంది. నాలుగవది, వారి సన్నిధిలో నిన్ను తేలికగా అనిపిస్తుంది. ఐదవది, వారు నీ కలల గురించి మాట్లాడతారు, ఆచరణలోనికి తీసుకుని వస్తారు. ఆరవది, వారి మాటల్లో బాబా పేర్లు, దేవుని భావాలు ఉంటాయి. ఏడవది, వారు వచ్చి వెళ్ళిన తర్వాత నీలో ఒక మార్పు మొదలవుతుంది. ఈ సంకేతాల్లో ఏదైనా నీ జీవితంలో కనిపిస్తే అది అర్థం చేసుకో, బాబా నీకు ఒక దూతను పంపించారు అని అర్థం. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, దేవుడు పెద్ద మార్పులు చిన్న మార్గంలోనే తీసుకుని వస్తాడు. నువ్వు ఎవరిని తక్కువగా చూడకు. ఎవరు నీకు చిన్న సహాయం చేసినా అది నా ద్వారా వచ్చిన దయే. మనకు అర్థం కాని విధంగా బాబా మనం ఎదురు చూస్తున్నాం ఛాన్స్, పని, శుభవార్తను ఒక వ్యక్తి ద్వారా పంపిస్తాడు. అందుకే ప్రతి పరిచయాన్ని మనసారా గౌరవించు. ఎందుకంటే బాబా చెప్తున్నారు, నువ్వు కలిసిన ప్రతి వ్యక్తిలో నేను ఉన్నాను బిడ్డ అని. ఇంకా బాబా గారు ఇలా అంటున్నారు, శ్రద్ధ, సబూరి ఈ రెండు ఉంటే అసాధ్యం కూడా సాధ్యమవుతుంది అని. Karthika pournami నాడు ఈ రెండు పదాలు నీ మనసులో ఉంచుకో. నువ్వు ప్రయత్నం చేస్తున్న ఉద్యోగం, వ్యాపారం లేదా లక్ష్యం సరైన సమయం దగ్గర పడుతుంది అని అర్థం. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నువ్వు నమ్మకం వదలకపోతే నేను కూడా నిన్ను వదలను అని. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, ఈ పౌర్ణమి రాత్రి ఇలా చెయ్యి. ఏంటో తెలుసుకుందాం రండి. సాయంత్రం సమయంలో బాబా ముందు ఒక నారికేల దీపం వెలిగించు. మూడు సార్లు ఇలా జపించు, ఓం శ్రీ సాయినాథాయ నమః, నాకు దూతను పంపు బాబా అని. ఆ తర్వాత నీ హృదయంలో ఒక మాట పెట్టుకో, నా దారి చూపే వ్యక్తి ఎవరో నువ్వే నిర్ణయించు బాబా అని ఆలోచించి తలుచుకో. రాత్రి నిద్రపోయే ముందు సాయి సచ్చరిత్రలో ఏదో ఒక పేజీ తెరువు. ఆ పేజీలోని మొదటి వాక్యం నీకు సంకేతం అవుతుంది. ఆ విధంగా ఆచరిస్తే బాబా తక్షణ సంకేతం చూపిస్తాడు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నీ జీవితంలో ఎవరైనా అకస్మాత్తుగా వస్తే వారు కేవలం మనుషులు కాదు, నా దూతలు. వారిని గౌరవించు, గుర్తించు, ప్రేమించు. ఎందుకంటే వాళ్ళ ద్వారా నేను నీకు ఉపకారం చేస్తున్నాను అని అర్థం. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, భార్గవి అనే అమ్మాయి సాయి భక్తురాలు. ఆమె పుట్టినరోజు రోజున ఉద్యోగం కావాలని తర్వాత నలభై రోజులు చాలా కష్టంగా గడిపింది. ఆ ఒకరోజు బాబా ముందు దీపం వెలిగించినప్పుడు కన్నీళ్లు తుడుస్తూ ఇలా అనింది, బాబా నాకు కొత్త ఆరంభం కావాలి అని. ఆ రాత్రి ఆమెకు ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఒక పాత స్నేహితురాలు మెసేజ్ పంపింది, ఒక కొత్త కంపెనీలో వేకెన్సీ ఉంది, నీకు సరిపోతుంది అనుకుంటా అని. ఆమె అప్లై చేసింది. రెండు వారాల్లోనే ఆఫర్ వచ్చింది. తర్వాత ఆ స్నేహితుడిని సంప్రదించగా ఆయన ఇలా అన్నాడు, నిజం చెప్పాలంటే ఆ పోస్ట్ నీ కోసం కాదు, కానీ ఎవరో నిన్ను గుర్తు చేశారు. ఆమెకు అర్థమైంది బాబా తనదైన పద్ధతిలో జోష్యం జోక్యం చేసుకున్నాడు అని. ఆ వ్యక్తి బాబా పంపిన దూత అని నమ్మింది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, దీపం వెలిగించు బిడ్డ, నీ చీకటిలో నేను వస్తాను. నువ్వు ఎదురు చూస్తున్న పని ఇప్పుడు దగ్గరలోనే ఉంది. నేను నీ ముందు ఒక వ్యక్తిని పంపిస్తున్నాను, అతన్ని గుర్తించగలిగితే నీ అదృష్టం తెరుచుకుంటుంది అని. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, Karthika pournami కాంతిలో నీ భవిష్యత్తు వెలుగుతుంది. నీ కష్టాలు అంతమై కొత్త దారి మొదలవుతుంది. నీకు వచ్చే వ్యక్తిని గౌరవించు, ఎందుకంటే నేను ఆ రూపంలో వస్తాను. నువ్వు నమ్మకం వదలకపోతే నేను నీ పక్కనే ఉంటాను. నీ ప్రయత్నం, నీ కన్నీరు, నీ ప్రార్థన ఇవన్నీ ఈ రాత్రి ఫలిస్తాయి. చూసారా, బాబాగారు ఈ కార్తీక పౌర్ణమికి మన కోసం ఎంత చక్కటి సందేశాన్ని తీసుకుని వచ్చారు. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ కూడా చేయండి. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.